వినతి పత్రం ఇచ్చిపోయారు సార్. వినతి పత్రం ఇచ్చినప్పుడు సార్, మొన్న వచ్చి వినతి పత్రం ఇచ్చినప్పుడు ఓకే మీరు ఓరే అని చెప్పారు. ఎమ్మడే విలేకరులను పిలిపించి పర్మిషన్ లేదని చెప్పారు. అంటే వాళ్ళు.
లొద్ది మల్లయ్య యాత్ర సందర్భంగా మనము గత యాభై సంవత్సరాలకెళ్ళి అచ్చంపేట అచ్చంపేట పరిసర ప్రాంతాల నుంచి లొద్ది మల్లయ్య దర్శనం చేసుకుంటున్నాము. కానీ ఈ నాలుగైదేళ్లకెళ్ళి ఫారెస్ట్ వాళ్ళు బాగా ఆటంకాలు సృష్టిస్తుండ్రు. పర్మిషన్ లేదు, పొలులు ఉంటున్నాయి, ఇబ్బందులు పెడుతుండ్రు, కాగితాలు వేస్తారు, ప్లాస్టిక్ బాటిల్ వేస్తారు అని ఏదో ఒక షాకుతో మనల్ని దర్శనానికి అనుమతి ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ప్రతి సంవత్సరం ఇదే విధంగా చేస్తున్నారు. కావున ఈరోజు ఈ యొక్క ఫారెస్ట్ ఆఫీస్ ముందు అచ్చంపేట హిందూ సంఘాలన్నీ ధర్నా కూర్చున్నాము. కావున ఫారెస్ట్ ఆఫీస్ ఫారెస్ట్ అధికారులు అందరూ ఈ యొక్క హిందువుల మనోభావాలు గౌరవించి మాకు లొద్ది మల్లయ్య యాత్ర చేసుకోవడానికి పర్మిషన్ ఇస్తారని మేము కోరుతున్నాము. ఇవ్వకపోతే ఇక ముందు రాబోయే రోజుల్లో ధర్నాలతో పాటు రాస్తారోకోలు నిర్వహించడానికి ముందుకొస్తామని మేము ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. కావున మాకు ఆటంకాలు కలగకుండా ఈ యొక్క లొద్ది మల్లయ్య యాత్ర జరిగేటట్టు చూస్తారని ఆశిస్తున్నాం.
బాణాల వాసిని. గత పురాతన నుంచి లొద్దిమల్లయ్య దర్శనానికి అందరూ ప్రత్యేకంగా బాణాల నుంచి ప్రతి సంవత్సరం బాణాల నుంచి అందరూ వెళ్తారు. కానీ మూడు కరోనా టైం నుంచి గత ఐదు సంవత్సరాల నుంచి అసలు కనీసం దేవాలయ దర్శనానికి వెళ్లకుండా ఈ ఫారెస్ట్ అధికారులు ఆపుతున్నందున వాళ్లకు హిందూ భావ మనోభావాలను దెబ్బతీయకుండా అందరినీ లొద్దిమల్లయ్య దర్శనానికి వెళ్ళాలని కోరుచున్నాము. అలాగే మీరు ఎట్లా మీరు పంపించకున్నా ప్రతి ఒక్క మనిషికి లొద్ది వెళ్లే దారి ప్రతి ఒక్క మనిషికి తెలుసు. ఒకటే దారి పోవాలని లేదు. ఆ లొద్దిమల్లయ్య దర్శనానికి వెళ్ళాలనే వాళ్ళు ప్రతి ఒక్కరు ఉన్నారు కాబట్టి దైవ దర్శనం ఖచ్చితంగా చేస్తాం, చేసి తీరుతాం. ఓం నమః శివాయ.
నల్లమల్ల ప్రాంతం శైవ క్షేత్రాలకు నిలయమైన ఈ నల్లమల్ల ప్రాంతం ఇక్కడి ప్రజలకు, ఇక్కడి పంటలకు, ఇక్కడి యావత్ సమాజానికి ఈ నల్లమల్ల ప్రాంతం, ఈ శైవ క్షేత్రాలు మాకు అండగా మా పైన దీవెనలు ఎప్పుడు కురిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఏ చెట్టును ముట్టుకున్నా, ఏ పుట్టను ముట్టుకున్నా శివోహం ఉంటది. కాబట్టి ఈ నల్లమల్ల ప్రాంతంలో వెలిసిన లొద్ది మల్లయ్య కావచ్చు, సలేశ్వరం కావచ్చు, లింగమయ్య కావచ్చు, మరియు బౌరాపూర్ కావచ్చు, శ్రీశైలం కావచ్చు, ఉమామహేశ్వరం కావచ్చు, ఇక్కడ అది మా సాంప్రదాయం, మా వారసత్వం, మా సంపద, మా హక్కుగా మేము భావిస్తా ఉన్నాం. అటవీ శాఖ వారు ఈ రోజు ఆంక్షలు పెడితే మీరు ten to five ten to five duty చేసుకున్నారు తప్ప అడవిని ఏమాత్రం కాపాడలేదు. మీరు అడవిని సొమ్ము చేసుకున్నారు తప్ప అడవిని ఏమాత్రం కాపాడలేదు. లొద్ది మల్లయ్య దేవస్థానం గత వంద సంవత్సరాలుగా అక్కడ జాతర జరుగుతా ఉంది. అక్కడ మునులు, ఋషులు, మహాత్ములు ఎందరో ఎందరో ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ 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 ఉండి అక్కడ శివ శివునికి పాలాభిషేకము ఈరోజు పూజలు చేసిన ఘనత ఈరోజు ఈ నల్లమల్ల ప్రాంతానికి ఉంది. కొన్ని సంవత్సరాలుగా కరోనా పేరుతోని, జంతువుల పేరుతోని మనుషులను హేళనగా చేస్తున్నారు. దద్దమ్మలుగా హిందువులను చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు ఫారెస్ట్ అధికారులకు హిందువులు అంటే కాలు కింద దుమ్ములా కనిపెడతా ఉన్నారు. తప్పకుండా ఈ యొక్క నిర్లక్ష్య ధోరణి ఈ నిర్లక్ష్య ధోరణిని ఫారెస్ట్ అధికారులు వెంటనే మానుకోవాలి. ఇచ్చిన ప్రకటనలు వెనక్కి తీసుకోవాలి. లొద్ది మల్లయ్య దేవస్థానం గత వందల సంవత్సరాలుగా అక్కడ జాతర జరుగుతా ఉంది. వేల మంది ఈ తెలంగాణ రాష్ట్రం కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, దేశ నలుమూలల నుంచి ఆ నల్లమల్ల ప్రాంతాన్ని, ఆ లొద్ది మల్లయ్యను, ఆ శివయ్య దర్శనం చేసుకోవడానికి ఈరోజు ఆ పర్వదినాన, తొలి ఏకాదశి పర్వదినాన వస్తారు. కాబట్టి ఈ ఒక్కరోజు అనుమతి ఇవ్వడానికి ఫారెస్ట్ అధికారులు ఇబ్బంది పడతా ఉన్నారు. మొన్నటికి మొన్ననే ఈ యొక్క ప్రభుత్వానికి సంబంధించి ఎమ్మెల్యేలు, ఎంపీలు, వాళ్ళ పిఏలు, వాళ్ళ బందోబస్తు అధికారులు అందరూ ఫారెస్ట్ లోపల వంద కిలోమీటర్ లోపలికి వెళ్ళి ఆ రోజు యాటలు కోసుకొని తిన్నప్పుడు ఈరోజు పుల్లకి ఏం ఆటంకం కావు, డ్యాన్సులు చేసుకున్నప్పుడు ఏం ఆటంకం కావు. కానీ ఈరోజు హిందువులకు సంబంధించి కాలి నడకన వెళ్ళి శివయ్యను దర్శనం చేసుకుని టెంకాయ కొట్టి వస్తామంటే అధికారులు పెట్టడం, ఎక్కడికక్కడ చెక్ పోస్ట్ ఏర్పాటు చేయడం, పోలీసులను పెట్టి ఎవరు రానియకపోవడం ఇది దుర్మార్గంగా భావిస్తున్నాం. తప్పకుండా వీటిపైన ఫారెస్ట్ అధికారులు మాకు క్షమాపణ చెప్పాలి. ఎల్లుండి తొలి ఏకాదశి సందర్భంగా లొద్దిమల్ల దేవస్థానానికి బేషరతుగా మీరు క్షమాపణ చెప్పి అనుమతి ఇవ్వాలి. లేని ఎడల రేపు అచ్చంపేట బంద్ కు కూడా ఇక్కడ ఉన్న హిందూ సమాజం, హిందూ సంస్థలన్నీ రోజు బంద్ కు పిలుపునిస్తాయి. కాబట్టి తప్పకుండా లొద్దిమల్ల దేవస్థానానికి అనుమతి ఇవ్వాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతకి జై, జై శ్రీ.
అలాగే సలేశ్వర క్షేత్రం, తర్వాత మల్లెల తీర్థం, ఈ ప్రాంతాలకు వెళ్ళడానికి చాలా రోజుల నుండి చెక్ పోస్టులు పెట్టారు. అయినా కూడా సహించినాం. ఇప్పుడు కేవలం ఒకే రోజు జాతర జరుగుతుంది అక్కడ తొలి ఏకాదశి సందర్భంగా లొద్దిమల్లయ్య క్షేత్రంలో. అక్కడికి కూడా వెళ్లకుండా ఆంక్షలు పెట్టి ఫారెస్ట్ అధికారులు హిందువులని చేతగాని చవటల్లాగా దద్దమ్మల్లాగా అనుకుంటారు. కానీ హిందువులు చాలా నిదానంగా ఓపికతోటి ఉంటారు. కాబట్టి వాళ్ళు తెగిడిచి మీ పైకి తిరగబడితే మీరు తట్టుకోలేరు. ఎందుకంటే ఒక ఉన్నతమైన అధికారులు ఉన్నారు కాబట్టి మీకు గౌరవిస్తాం. మీరు ఆనాటి సందైనా మీరు ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల సపోర్ట్ తోటే మీరు విధులు నిర్వహించారు. మీరు అప్పటి నుండి ఒక వంద సంవత్సరాల మునుపు నుండే ఈ క్షేత్రాలలో పూజలు జరుగుతున్నాయి. అప్పటి నుండి మీ విధులు ఎక్కడ పోయినాయి, మీ సెక్షన్లు ఎక్కడ పోయినాయి? ఒక దేవాలయాలకు సందర్శించుకోవడానికి మాత్రమే మీరు ఇప్పుడు ఆంక్షలు పెట్టి దర్శనాలు చేసుకోకుండా హిందువులపై ఆంక్షలు పెట్టడం ఇది న్యాయం కాదు, మీకు ధర్మం కాదు. మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి.
ఇప్పుడు శబరిమల క్షేత్రం ఉంది, అది అడవిలోనే ఉంటది. ఇంత పెద్ద క్షేత్రం శ్రీశైల క్షేత్రం అడవిలోనే ఉంది. మల్లెల తీర్థం ఇవన్నీ అడవిలోనే ఉంటాయి. పరమశివుడు అడవిలోనే కొలువై ఉంటాడు. ఆ అడవిలోకి మమ్మల్ని పోకుండా ఆపుతా అంటే మీ నుండి కాదు, మీ తరం కాదు. మీరు వెంటనే మీరిచ్చిన ప్రకటన వెనకకు తీసుకోవాలి. వెనకకు తీసుకోకపోతే మేము హిందూ ధార్మిక సంఘాల నుండి రేపు అచ్చంపేట ప్రాంతంలో బంద్కు పిలుపునిస్తాం. మీరు తక్షణమే మీ యొక్క ప్రకటనను వెనక్కి తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఇవాళ ఈ యొక్క అచ్చంపేట ప్రాంతంలో ప్రసిద్ధిగాంచినటువంటి లొద్ది మల్లయ్య క్షేత్రం ఆనాది కాలం నుంచి తరతరాలుగా హిందువులు పవిత్రమైన ఏకాదశి రోజు దర్శనానికి వెళ్ళి అక్కడ వారి యొక్క కోరికలను తీర్చుకునేటువంటి ఈ సందర్భంలో అనేక కరోనా సాకు పేరుతోటి, బాటిళ్ల పేరుతోటి, జంతువులకు ఇబ్బంది అవుతాయనే దాంతో ఇవన్నీ అనేక సాకులు చెప్పి ఈ హిందువులకు ఆ యొక్క దర్శనానికి వెళ్ళనీయకుండా ఏదైతే ఉందో ఇది సరైనది కాదు డిఎఫ్ఓ గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మీరు ఛాలెంజ్ గా తీసుకుంటే మేము ఛాలెంజ్ గా తీసుకుంటాం. నువ్వు ఎంతమందిని ఈ సెక్షన్లు పెట్టి కేసులు చేస్తావో అంతమంది రానికి సిద్ధంగా ఉన్నాం. లక్షలాదిగా తరలి వస్తాం. మీ యొక్క హిందువుల పైన వ్యతిరేకత దానికి విడనాడాలే, లేకుంటే ఖచ్చితంగా మీకు మాకు చాలా పెద్ద ఎత్తున ఫైటింగ్ జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఏం చేస్తారు మీరు? మా దేవాలయాల కోనికి, మా యొక్క దర్శనాలు చేసుకోనికి మీ ఆటంకాలేంది? మీకు జీతాలు ఇస్తుంది మేము, మా హిందువులము. నిన్ను కాపాడుతుంటే మేము నువ్వు అడిగి కాపాడేది ఏందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఒక్క బాటిలు నీళ్ళు తాగడానికి భక్తులు ఎంబడి తీసుకెళ్తే వాటి మీద ఫైన్ వేస్తా ఉన్నారు. దోచుకోవడానికి తప్ప, మీ యొక్క కడుపులు నింపుకోవడానికి తప్ప మీరు ఏ రకంగా ఈ అడవిని కాపాడుకోవడానికి మీరు లేరని చెప్పి ఈరోజు ఈ యొక్క మీ ఫారెస్ట్ ఆఫీస్ నుంచి సవాల్ చేస్తా ఉన్నా. మాగిన రేపటి నుంచి ఆ యొక్క దర్శనానికి ఆపితే ఖచ్చితంగా ఈ ధర్మం కోసం ఎంతకైనా తెగించడానికి సిద్ధంగా ఉంటాం. ఈ దానికి అడ్డుపడితే డిఎఫ్ఓ గారు అచ్చంపేట యావత్ మహబూబ్నగర్ జిల్లాకి లాగాడే ప్రాబ్లం వస్తుంది. ఈ ప్రాంతం యొక్క ఉద్యమం మీకు తెలియదు. మీరు నిన్న వచ్చిరో మొన్న వచ్చిరో మాకు తెలియదు, కానీ హిందువుల జోలికి వస్తే ఖబర్దార్ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. బరాబర్ వెళ్తాం, నువ్వు ఖచ్చితంగా పర్మిషన్ చేయాల్సిందే. ఇవ్వకున్నా లక్షలాదిగా వెళ్తాం. నీకు దమ్ముంటే ఈ లక్షల మంది పైన నీ ఏ కేసులు పెడతావో చూసుకుంటాం. కానీ మా యొక్క విధానం మాత్రం మార్చుకోమని చెప్పి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై భారత్.
మన సాంప్రదాయాలని, మన యొక్క గుడిని రక్షించుకునేందుకు హిందువుల చైతన్యం ద్వారా ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి హిందూ బంధువులందరూ కూడా మనస్ఫూర్తిగా ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమ నిర్వాహకులు మన్నికారు బాలయ్య గారికి మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా గుడికి మేము పోతే మీ పర్మిషన్ ఎందుకని నేను ఈరోజు స్పష్టంగా అడుగుతున్నా. మేము మా గుడికి మేము పోతాం, మీ పర్మిషన్ ఏంది? అసలు మేము దేవుణ్ణి మొక్కాలంటే నీ పర్మిషన్ ఏంది? నీకు ఈ ఆఫీస్ లేనప్పుడే, ఇట్లాంటి పెద్ద పెద్ద అధికారులు ఈ ప్రాంతంలో లేనప్పుడే మేము పూజలు చేసుకున్నాం, అడవిని కాపాడుకున్నాం, మా యొక్క సాంప్రదాయాలను గౌరవించుకున్నాం. ఈరోజు కొత్తగా వచ్చి దేవాలయాల దగ్గర వెళ్ళి ఫారెస్ట్ చెక్ పోస్టులు పెడతాం, బండి కింద వసూలు చేస్తాం, ట్రాక్టర్ వసూలు చేస్తాం, బస్సు వసూలు చేస్తాం, లారీకి వసూలు చేస్తాం, భక్తుడి కింద వసూలు చేస్తాం. ఇవన్నీ జాంతాలై, ఇవన్నీ చెల్లవు. హిందువుల పైన ఈ విధంగా కుట్రలు చేస్తే ఖబర్దారు చెప్తా ఉన్నాం. మేము మాటల కంటే చేతలలో చేసి చూపెట్టడానికే హిందువులందరూ కూడా సిద్ధంగా ఉంటారని మరొకసారి తెలియజేస్తూ, అసలు నీ పర్మిషన్ ఎందుకు, అసలు నీ ఉద్దేశం ఏందో నాకు అర్థమవుతలేదు. ఈ ఫారెస్ట్ అధికారుల ఉద్దేశం ఏంది? మా గుడికి మేము పోతుంటే మీ పర్మిషన్ ఎందుకు రాడు ఆయన? మీరు లేనప్పుడు, మీ రక్షణ సిబ్బంది లేనప్పుడు, ఎవరు లేనప్పుడే కొండ కోన చెట్ల చేమల్లో మేము అందరం కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళి శివుణ్ణి దర్శనం చేసుకొని, అది టికెట్ పెట్టినటువంటిది కాదు, లేదంటే ఏదో బంగారు బంగారు గుడి లేదు అక్కడ. అక్కడ ఒక చెట్లలో, ఒక గృహాలలో ఒక శివుడు ఉన్నాడు. రాయి రూపంలో మేము దేవుణ్ణి మొక్కుతాం. మేము రాయిని, రప్పని, చెట్లని మేము పూజిస్తాం. ఇది మా సాంప్రదాయం. అక్కడికి వెళ్తే ప్రతి ఒక్కరికి ఓ లక్ష రూపాయల అకౌంట్లు ఎవరికి వేయరు. ఆరు కిలోమీటర్లు నడుచుకుంటా వెళ్తున్నటువంటి సందర్భంలో ముళ్ళు గుచ్చుకుంటాయి, రాళ్ళు కోసుకపోతాయి, కొన్ని సందర్భాల్లో ప్రాణాలు పోయినటువంటి పరిస్థితి ఉన్నది. అంటే మాకు భక్తి ఉన్నది, మా దేవుడు అంటే మాకు ఇష్టం ఉన్నది, మా సాంప్రదాయాలను మేము గౌరవించాలనుకుంటున్నాం, కాబట్టి మేము అక్కడికి వెళ్ళాలనుకుంటున్నాం. ఇలాంటి పిచ్చి పిచ్చి యాక్టులు తీసుకొస్తాం. భగవంతునికి భక్తునికి మధ్యలో మేము వచ్చి నిలబడతాం. భగవంతుని చెంతకు మిమ్మల్ని పోనివ్వం. ఈ రాష్ట్రంలో హిందువుల పైన దాడులు చేస్తాం, ఈ విధంగా కుట్రలు చేస్తామంటే ఖబర్దారు చెప్తా ఉన్నాం. ఆ రోజు కూడా ఆ రోజు కూడా చెక్ పోస్ట్ విషయంలో ఏదైతే తగ్గలేదో హండ్రెడ్ పర్సెంట్ ఆ చెక్ పోస్ట్ ఎత్తివేసేంత వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పాటు పడతారని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, చెక్ పోస్టులు ఎత్తివేయాలి. ఇంకొకసారి చెప్తా ఉన్నాను, నేను సమాచార చట్టం పెట్టినా నాకు ఇయ్యలే. చెక్ పోస్టులకు సంబంధించి మస్తు ఉద్యమం చేసినాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక విధంగా ఉద్యమం చేసిన వాళ్ళే. చెక్ పోస్టులకు సంబంధించి సమాచార చట్టం పెడితే ఇప్పటి వరకు నాకు ఇవ్వలే. అది వచ్చిన తర్వాత ఇక్కడ టెంట్ వేసుకొని కూర్చుంటాం, వెయ్యి మంది కూర్చుంటాం, ఎంతమందిని అరెస్ట్ చేస్తారో చేయాలి.
భగవంతునికి భక్తునికి మధ్యలో మీరు వచ్చి తెల్ల పేపర్ పట్టుకొని దాని మీద సంతకాలు పెట్టి మేము ఇక్కడ ఉంటామంటే మాత్రం ఒప్పుకునే ప్రసక్తి లేదు. బరాబర్ ఏకాదశి పర్వదినాన లొద్ది మల్లయ్య క్షేత్రం దగ్గరికి వందలాదిగా వేలాదిగా భక్తులు వెళ్తారు. ఎంతమందిని అరెస్ట్ చేస్తారో చెయ్యాలి, ఎంతమంది మీద కేసులు పెడతారో పెట్టాలి, ఎన్ని జైలు నింపుతారో నింపాలి. మాతోటి ఆడుకుంటాం, ఇష్టం వచ్చినట్టుగా చేస్తామంటే ఒప్పుకునే ప్రసక్తి లేదు. ఫారెస్ట్ అధికారులకు ఇది ఒక డెడ్ లైన్ గా చెప్తా ఉన్నాం, బరాబర్ చెప్తా ఉన్నాం. మీరు ఏదైతే జీవో జారీ చేసిరో అదే విధంగా ఆ జీవోని వెంటనే రద్దు చేస్తూ భక్తులకు సంరక్షణ కలిగిస్తూ భక్తులకు తోడ్పాటుగా ఉంటూ, ఇంత ముందుకు ఒక నాలుగైదు సంవత్సరాల కింద భక్తులకు అందరూ కూడా అధికారులు సపోర్ట్ చేస్తుండే. ఎప్పుడైతే భక్తులు పోతారనుకుంటారో అప్పుడు మూడు నాలుగు రోజుల ముందు వెళ్ళి ఆ జీవరాశులు ఏవైతున్నాయో, ప్రమాదకరమైనటువంటి జీవరాశులు ఏవైతున్నాయో వాళ్ళని దూరం పంపించే ప్రయత్నం చేస్తుండే. ఇప్పుడు కూడా అదే పని చేయరు, ఇప్పుడు కూడా అదే ప్రయత్నం చేయండి. అమర్నాథ్లో జరుగుతలేదా? ఉత్తరాఖండ్లో ఎన్నో ఉన్నాయి శివానికి సంబంధించినటువంటి, అవి జరుగుతలేవా? ఎన్నో జరుగుతున్నాయి. ఇది కూడా జరగాల్సినటువంటి అవసరం ఉండదు. కాబట్టి ఈ యొక్క నల్లమల్ల క్షేత్రంలో సలేశ్వరం జాతర మరియు లొద్ది మల్లయ్య క్షేత్రానికి సంబంధించినటువంటి ఈ యొక్క లొద్ది ఈ యొక్క ఏకాదశి పర్వదినాన జరిగేటువంటి ఒక ఉత్సవాన్ని అడ్డుకోవాలని చూస్తే మాత్రం బరాబర్ చెప్తున్నాం, ఎన్ని కేసులు పెట్టుకున్నా ఎన్ని జైలు నింపినా వెనక్కి తగ్గేది లేదు. బరాబర్ అక్కడికి వస్తాం, ఎంతమందిని అరెస్ట్ చేస్తారో చేయరు. మాకు ఇట్లా రక్షణ కల్పించకపోతే మాత్రం బరాబర్ ఇప్పటిదే కూడా ఇంతమందికి చాలా మంది చెప్పారు, వెనక్కి తగ్గేది లేదు. చట్టానికి మేము స్వీకరిస్తా ఉన్నాం, చట్టంలో ఉన్నటువంటి ప్రతి సెక్షన్ ని మేము గౌరవిస్తా ఉన్నాం, అధికారులని మేము గౌరవిస్తాం. అధికారుల ఎవరు కూడా అధికారులు మాకు ఇక్కడ టార్గెట్ కాదు. మా సిద్ధాంతాలు, మా భక్తి, మా పూజలు, మా నమ్మకాలు ఇవి మాకు కావాల్సినంత. మీకు ఎవరితోటి మిమ్మల్ని ఎవరిని టార్గెట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఈ స్థానంలో ఎవరున్నా కానీ బరాబర్ అనుకుంటాం. పర్ ఏకాదశి రోజున ఇట్లా ఒకవేళ లోపలికి ఎవరిని భక్తులకి ఇట్లా భక్తులని ఇట్లా పంపకపోతే ఆ రోజు జరిగే ఆందోళన కార్యక్రమాలకు ఫారెస్ట్ కి సంబంధించినటువంటి అధికారులందరూ కూడా బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పేసి మరొకసారి హెచ్చరిస్తూ ఈ యొక్క యాక్ట్ ని ఎత్తివేసి భక్తులందరినీ క్షేమంగా లోపలికి పంపించే విధంగా ప్రయత్నాలు చేయాలి, ఏర్పాట్లు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
అచ్చంపేట తాలూకా ఫారెస్ట్ ఆఫీస్లో ఈరోజు హిందూ సంఘాలందరూ కూడా ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ధర్నా కార్యక్రమం ఎందుకోసం అంటే ఇక నల్లమల్ల ప్రాంతంలో బల్మూరు మండలము బాణాలకు సంబంధించి ఐదు కిలోమీటర్ల దూరంలో అక్కడ లొద్ది మల్లయ్య స్వామిని దర్శించడం కోసం హిందువుల తొలి పండుగ ఏకాదశి పండుగ సందర్భంగా ఆ ప్రాంతానికి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకొని మళ్ళీ సంవత్సరం వరకు మేమంతా సుఖ సంతోషాలతో ఉండాలని దీవెనలు తీసుకొని వచ్చేటటువంటి సాంప్రదాయం మా హిందూ సాంప్రదాయం. ఇలాంటి సాంప్రదాయాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు తుంగలో తొక్కి ఈ యొక్క హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా, హిందువుల సాంప్ర సాంప్రదాయాలను దెబ్బతీసే విధంగా అవలంబిస్తున్నటువంటి అధికారులు ఎవరైనా ఇక్కడ ఉన్నారంటే అది ఇప్పుడు ఉన్నటువంటి డిఎఫ్ఓ గారు, వాళ్ళ కింద ఉన్నటువంటి అధికారులే తప్ప ఇంకెవరు కారని చెప్పి ఈ యొక్క ధర్నాపూర్వకంగా నేను హెచ్చరిస్తున్నాను. ఇక్కడనే మద్దిమడుగు ఉంది, ఫారెస్ట్ లో ఉంది. శ్రీశైలం ఉంది, ఫారెస్ట్ లో ఉంది. సలేశ్వరం ఉంది, ఫారెస్ట్ లో ఉంది. మల్లెల తీర్థం ఉంది, ఫారెస్ట్ లో ఉంది. అంతర్గంగా ఉంది, ఫారెస్ట్ లో ఉంది. అక్కడ లేని నిబంధనలు ఈ యొక్క లొద్ది మల్లయ్య స్వామి కాడ ఎందుకు పెట్టారో దీన్ని కూడా వివరణ చెప్పాలి. ఎందుకంటే మొన్నటికి మొన్న ఈ యొక్క ఫరహాబాద్, ఈ యొక్క మన్ననూరు ప్రాంతంలో కమాన్ దగ్గర బంగారంలో మీరు ఇక్కడ ఏమన్నా ప్రయత్నం చేస్తున్నా ఫారెస్ట్ అధికారులు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎక్కడ లేని నిబంధనలు, సలేశ్వరం పోతే అక్కడ వాళ్ళు పన్ను కట్టించుకుంటున్నారు, మల్లెల తీర్థం పోతే పన్ను కట్టించుకుంటున్నారు టోల్ గేట్ పెట్టి, శ్రీశైలం పోతే టోల్ గేట్ కట్టి హిందువుల దగ్గర పన్ను కట్టించుకుంటున్నారు, మద్దిమడుగు పోతే పన్ను కట్టించుకుంటున్నారు. ఇక్కడ ఈ యొక్క లొద్ది మల్లయ్య దగ్గర మాత్రమే పన్ను కడతలేరు కాబట్టి హిందువుల నాడికి పంపిస్తలేరు. ఇది ఇది హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా చేస్తున్నటువంటి ఈ ఫారెస్ట్ అధికారులకు హిందూ సంఘాలు హెచ్చరించి చెప్తున్నాయి, ఎంతకైనా దిగజారడానికి హిందువులు సిద్ధంగా ఉన్నారు. మా ప్రాణానికి ప్రాణం పోయినా సరే ఆ యొక్క లొద్ది మల్లయ్య క్షేత్రాన్ని దర్శిస్తాం. ఎన్ని చట్టాలు అడ్డం వచ్చినా, ఎంతమంది అధికారులు అడ్డం వచ్చినా ఆ యొక్క ఆ యొక్క లొద్ది మల్లయ్య క్షేత్రాన్ని దర్శనం చేసుకుంటామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఒకవేళ అధికారులు తలొగ్గి రాకపోతే రేపు అచ్చంపేట తాలూకా బంద్ను ప్రకటిస్తాం, అమర నిరాహార దీక్షలు చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి హిందూ సంఘాలకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై హింద్, జై భారత్. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
సిద్ధమైనటువంటి పుణ్యక్షేత్రంలో శివ శివ శివయని పలికిన చాలు చింతలన్నీ తీర్చేటి స్వామి మా లొద్ది మల్లయ్య స్వామి అని పాడుకుంటూ ఆడుకుంటూ అడవి మార్గాన మరి నట్టడిలో వచ్చినటువంటి ఆ లొద్ది మల్లయ్య క్షేత్రాన్ని సందర్శించుకునేటటువంటి రోజు సర్వేశం ఏకాదశి పర్వదిన రోజు. ఇది ఇప్పుడు వచ్చింది కాదు. ఆ లొద్ది లోపల శివలింగం ఉందని చెప్పేసి మా తాతన ముత్తాతన మీ తాతన ఎవరినో కనిపెట్టేది కాదు. ఇలా శివలింగం ఉందని కనిపెట్టే ఎవరు బతికలేరు. అది స్వయంగా అడవి లోపల వచ్చినటువంటి.
గొప్ప శైవ క్షేత్రము లొద్ది మల్లయ్య క్షేత్రం. అనేక సందర్భాల లోపల అమర్నాథ్ యాత్రని తలపించేటటువంటి గొప్ప పుణ్యక్షేత్రము లొద్ది మల్లయ్య క్షేత్రం. మొదటి మొన్న కరోనా కాలం వచ్చినప్పుడు కరోనా లోపల అనుమతి లేదంటే నిజంగానే ప్రపంచం అంతా మూసుకొని కూర్చుని మనకు కూడా విధి పరిస్థితి లోపల మూసుకొని కూర్చున్నాం. కానీ కరోనా కాలం పోయింది, అన్ని దేవాలయాలు దేదీప్యమానంగా నడుస్తా ఉన్నాయి. కానీ ఈ ఫారెస్ట్ అధికారులకు లొద్ది మల్లయ్య దగ్గరనే ఎందుకు చిక్కొచ్చిందో సమాధానం చెప్పారు వాళ్ళు. ఇంతకుముందు మా సోదరులు చెప్పినట్టుగా ఈ యొక్క అటవీ శాఖ అధికారులు ఎవరైతే ఉన్నారో అటవీని సంరక్షించే వాళ్ళ మీద వాళ్ళ ధ్యాస లేదు. అటవీ లోపల ఉన్నటువంటి జంతువులను సంరక్షించే లోపల ధ్యాస లేదు. కేవలం ఈ అటవీ ప్రాంతంలోకి భక్తులు రావద్దనడానికి మీరు ఎవరని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు లొద్ది మల్లయ్య క్షేత్రాన్ని వేలాది మంది దర్శించుకుంటారు. ఎన్ని వేల ప్రయాసాలు కోరుతారో సరే అక్కడికి వెళ్ళి ఆ గుండె లోపల స్నానం చేసి ఆ మల్లయ్య స్వామిని దర్శనం చేసుకుంటారు. మీకు వచ్చిన ఇబ్బంది అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. పులులు సంక్రమించవద్దని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి పులులు ఆడపులి మగపులి కలుసుకోవడానికి ఆ ఒక్క రోజు కింద ఒక్క రోజులోనే పులుల సంతతి సంతానోత్పత్తి విపరీతంగా పెరుగుతుందా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. అడవి లోపల జింకల గుంపు ఉన్నట్టుగా, అదే ఇతర జంతువుల మందలున్నట్టుగా పెద్ద పులులు ఉండవు. పెద్ద పులుల సంఖ్య చాలా తక్కువ. ఆ ప్రాంతం లోపల పెద్ద పులులు సంచరించే విధానం కూడా చాలా తక్కువ. కానీ రెగ్యులర్ గా మరి అనేక మరి ఆదివాసులు ఎవరైతున్నారో చెంచు సోదరులు నడక నడుస్తూనే ఉంటారు. దగ్గర వరకు కూడా చెంచు పెట్టాలి. కానీ మేము నడుస్తూనే ఏ పుల్లకే ఇబ్బంది, ఆ పుల్ల పేరు మీద మీకే ఇబ్బంది అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతాను. అడ్డగోలు నిబంధనలు పెట్టి ఈరోజు అనేక క్షేత్రాల లోపల టోల్ గేట్ల పైన హిందువులను దోచుకుంటా ఉన్నారు. దానికి లెక్కలు లేవు, ఎవరు అడిగే నాదులు లేవు. ఏ పరిపాలన వచ్చినా మొదటి వరకు బీఆర్ఎస్ పాలన కానీ ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ పాలన కానీ ఎవరు కూడా అడగరు. ఈ స్థానిక ఎమ్మెల్యే మరి అటవీ శాఖకు సంబంధించినటువంటి అంత అవగాహన ఉన్నప్పటికీ కూడా కనీసం నోరు మేపలేదు. ఈ రోజు ఇంతమంది వేలాది మంది భక్తులు కళ్ళనీరిపోతా ఉన్నారు, వాళ్ళ మనోభావాలు దెబ్బతింటా ఉన్నాయి. ఈ రోజు అమర్నాథ్ యాత్ర పైన ఎవరైనా ఉగ్రవాదులు దాడి చేస్తే భారత ప్రభుత్వం వాళ్ళకు రక్షణ కల్పించి దర్శనం చేపిస్తా ఉన్నది, వాళ్ళకు తోడుగా సైన్యాన్ని పంపిస్తా ఉన్నది. గీడ ఉన్నటువంటి లొద్ది మల్లయ్యకు మీరు ఎందుకు పంపారు, మీరు ఎందుకు దర్శనం చేసుకోవడానికి అడ్డంకులు సృష్టిస్తున్నారని చెప్పేసి అడగకపోవడం చాలా బాధాకరం. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే వంశీకృష్ణ గారు స్పందించాలి, అధికారులతో మాట్లాడాలి, లొద్దికి పర్మిషన్ ఇప్పించాలి. ఈ రోజు అనేక నిబంధనలు పెడతా ఉన్నారు, ప్లాస్టిక్ బాటాలు వద్దని చెప్పేసి. అయ్యా ప్లాస్టిక్ వద్దు, మేము కూడా ఒప్పుకుంటాం, కానీ వాటికి ప్రత్యామ్నాయం ఏంటని ఎక్కడ చూపలే. వాడు నీళ్ళు తాగకుండా మధ్యలో చచ్చిపోతే ఎవరు బాధ్యులు? ప్రత్యామ్నాయం పెట్టి ఈ రకంగా ఇచ్చేయాలి. అదే రకంగా లొద్దులు అడ్డుకుంటాను. ఇంతకుముందు మా సోదరుడు చెప్పినట్టుగా లొద్దుకు లొద్దుకి అడవిలో ఉన్నటువంటి అన్ని మార్గాలు మా ప్రజలకు తెలుసు. చాలా మంది ఆ లోయ లోపల పై చనిపోయిన సంఘటనలు ఉన్నాయి. ఎవరైనా భక్తులు నేను లొద్ది మల్లయ్యని సందర్శించుకోవాలని చెప్పేసి మరి ఆ లోయ లోపల అటు ఇటు పోయినప్పుడు కాలు జారి కింద పడి చచ్చిపోతే ఎవరు బాధ్యులు అని చెప్పేసి, ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పేసి ఈరోజు డిఎఫ్ఓ గారు అడుగుతా ఉన్నాను. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మరి నిబంధన కాదు, పెద్ద అధికారుల నిబంధన కాదు. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక డిఎఫ్ఓ గారు వాళ్ళు స్పందించి ఆ లొద్ది మల్లయ్య క్షేత్రాన్ని ఆపుతా ఉన్నారు. ఇక్కడ మనను వేలేటటువంటి శివాలయం ఏదైతే ఉందో అక్కడ ఆపుతా ఉన్నారు. ఈరోజు మేము ఎవరికి వ్యతిరేకం కాదు. ఒక దగ్గర ఒక రూలు, ఒక దగ్గర ఒక రూలు మరి మాట్లాడడం వల్ల దాన్ని ఆ నిబంధనలు పెట్టినప్పుడు మేము స్పందిస్తే వీళ్ళు హిందువులు అని అంటారు, వీళ్ళు ముస్లింలకు వ్యతిరేకం అంటారు. ఇవన్నీ చేస్తున్నారు మీరు ఎవరికైనా సమన్వయం చేయాలి, ఎవరికైనా మనోభావాలను గౌరవించాలి. ఇప్పటికైనా డిఎఫ్ఓ గారు తగ్గాలి. ఈ అటవీ క్షేత్రంలో ఉన్నటువంటి లొద్ది మల్లయ్య క్షేత్రము అందరిది గొప్ప భగవానుడు, శైవ క్షేత్రము, శివలింగము, ఆ మహిమాన్వితమైనటువంటి క్షేత్రము. ఆ గుండా లోపల ఒక్క ముడికేస్తే సర్వరోగాలు మై మాయమైపోతాయని చెప్పేసి భక్తుల విశ్వాసం. సంవత్సరానికి ఒకసారి మమ్మల్ని పోనీయండి, ఆ యొక్క గుండాలో స్నానం చేయనియండి, శివుడి దర్శనం చేసుకొనియండి. దయచేసి మీరు ఇప్పటికైనా మీరు పెట్టినటువంటి నిబంధనలను కూడా సడలించి ఒకే ఒక్క రోజు ఆ లొద్ది మల్లయ్య క్షేత్రాన్ని సందర్శించుకునేటువంటి అవకాశం ఇవ్వాలి. లేనట్లయితే ఈరోజు డిఎఫ్ఓ గారు అనుకుంటా ఉన్నారు, ప్రతిసారి వీళ్ళు వస్తారు, పది మంది వస్తారు, మాట్లాడతారు, పోతారని. ఇది పది మందితో ముగిసేది కాదు. ఈసారి లొద్ది మల్లయ్య కింద మీరు ఇలా సందర్శన కింద అనుమతి ఇవ్వకపోతే వేలాది మంది కదిలేస్తాం. ఇంతకుముందు మా సోదరులు చెప్పినట్టుగా, మా రారా చెప్పినట్టుగా వేలాది మందితో పోయి దర్శనం చేసుకుంటాం. ఇవన్నీ ఘర్షణ వాతావరణం వద్దు. దయచేసి ఒక అధికారిగా హిందువుల మనోభావాలను గౌరవించి ఆ యొక్క దైవ క్షేత్రాన్ని, శైవ క్షేత్రాన్ని, లొద్ది మల్లయ్యని సందర్శించుకునేటువంటి అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి హిందూ సంఘాల వారికి, ఇక్కడ వచ్చినటువంటి ప్రతినిధులకు అందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.